రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఏపీలో అధికారాన్ని చేపట్టిన చంద్రబాబు సర్కారుకు తొలి సవాల్ ఎదురవుతోంది. ఇప్పటివరకు ప్రత్యక్షంగా ఎలాంటి సీరియస్ ఎన్నికను ఎదుర్కోని టీడీపీ నంద్యాల ఉప ఎన్నికలో ప్రధాన ప్రతిపక్షంతో తలపడబోతోంది. ఒకవైపు పార్టీని, పార్టీ కేడర్ను ఎన్నికలకు సిద్ధం చేస్తున్న వేళ నంద్యాలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోరు రసవత్తరంగా మారింది.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఏపీలో ఇప్పటి వరకు మూడు ఉప ఎన్నికలు జరిగాయి. వీటిల్లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శోభా నాగిరెడ్డి చనిపోవడంతో జరిగిన ఉప ఎన్నిక ఏకగ్రీవమైంది. ఆ తర్వాత నందిగామ ఎమ్మెల్యే తంగిరాల ప్రభాకర్ చనిపోవడంతో అక్కడ ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో వైసీపీ తన అభ్యర్థిని నిలబెట్టలేకున్నా కాంగ్రెస్ అభ్యర్థిని నిలిపింది. దీంతో టీడీపీకి గట్టి పోటీ లేకుండా పోయింది. ఇదే తరహాలో తిరుపతి ఎమ్మెల్యే ఎం వెంకటరమణ మృతి చెందడంతో ఆ నియోజకవర్గంలోనూ ఉప ఎన్నిక జరిగినా అక్కడ వైసీపీ పోటీ చేయకపోవడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండానే టీడీపీకి సునాయాసంగా గెలుపు సాధ్యమైంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి నంద్యాల ఉప ఎన్నికలో ఉంటుందా అనే చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. భూమా నాగిరెడ్డి చనిపోయాక జరిగిన వరుస పరిణామాలు చూసినా, ఆ తర్వాత వైసీపీ కామెంట్లు చూసినా నంద్యాల ఉప ఎన్నికల్లో పోటీకి వైసీపీ సమాయత్తమవుతున్నట్లు కనిపిస్తోంది. వాస్తవానికి నంద్యాల స్థానాన్ని గెలుపొందింది వైసీపీ కాబట్టి ఆ స్థానాన్ని తమకే వదిలేయాలనేది ఆ పార్టీ వాదన. అలా కాకుంటే పోటీకి దిగుతామంటూ వైసీపీ నేతలు గతం నుంచి చెప్తూనే ఉన్నారు. ఈ క్రమంలో నంద్యాల ఉప ఎన్నికలో ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య సీరియస్గానే పోటీ జరిగే సూచనలున్నాయి. పైగా టీడీపీ నుంచి వైసీపీలో చేరిన శిల్పా మోహన్ రెడ్డి బలమైన అనుచర వర్గం ఉన్న వ్యక్తి కావడం వైసీపీకి కలిసొచ్చే అంశంగా మారింది. దీనికి తోడు నంద్యాల టీడీపీ నేతలు గొడవలు పడుతూ ఏదో రకంగా రోడ్డెక్కుతున్న పరిస్థితి. టీడీపీలోని పరిస్థితి ఇలాగే కొనసాగితే నంద్యాల ఉప ఎన్నిక వ్యవహారం టీడీపీకి కత్తి మీద సాములాంటిదేనని చెప్పొచ్చు. అందుకే తాజా పరిణామాల్ని బేరీజు వేసుకుని అభ్యర్థిని చాలా తొందరగా ప్రకటించేసింది అధిష్టానం. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన సీఎం చంద్రబాబు నంద్యాలలో పర్యటిస్తున్నారు. పైకి ఇది ప్రభుత్వ కార్యక్రమంగా కనిపిస్తున్నా మరో రకంగా చూస్తే చంద్రబాబు నంద్యాల ఉప ఎన్నిక ప్రచారానికి తన పర్యటనతో శ్రీకారం చుట్టబోతున్నారనే చెప్పాలి. రాజకీయంగా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటూనే నంద్యాల ఉప ఎన్నికను ఏకగ్రీవం చేయాలనే దిశగా కూడా టీడీపీ తన ప్రయత్నాలు చేస్తోంది. భూమా నాగిరెడ్డి కుటుంబ సభ్యునికే టిక్కెట్ ఇచ్చాం కాబట్టి ప్రత్యర్థి పార్టీలు కూడా సహకరించి అభ్యర్థిని నిలపకూడదని పార్టీలను అభ్యర్థించేందుకు సమాయత్తమవుతోంది టీడీపీ. ఎన్నికల నోటిఫికేషన్ ముందుగా వచ్చాక మరోసారి ఆయా పార్టీలను అభ్యర్థించాలని టీడీపీ భావిస్తోంది.